హలో అందరికీ, ఎలా ఉన్నారు? సో షార్ట్లో చూపించినట్టు ఇది mini budget friendly washing machine. ఇది ఏంటంటే ఆ, మనకి మెయిడ్స్తో ప్రాబ్లం ఉన్నప్పుడు, మనకి వాళ్ళు పని వాళ్ళు రానప్పుడు ఎట్లా ఆ, మనకి కిచ్ మామూలు బట్టలు అంటే మనం జనరల్ వాషింగ్ మెషిన్లో వాడుకుంటాము. బట్ మనం కిచెన్కి సంబంధించి మ్యాట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి మనం రెగ్యులర్ వాషింగ్ మెషిన్లో వేయలేం కదా. సో నేనేం చేశానంటే ఆ, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఒక మినీ వాషింగ్ మెషిన్. దీన్ని బ్యాచిలర్ వాషింగ్ మెషిన్ అంటారు, బడ్జెట్ ఫ్రెండ్లీ వాషింగ్ మెషిన్ అంటారు, మినీ వాషింగ్ మెషిన్ అంటారు, నంబర్ ఆఫ్ నేమ్స్ ఉన్నాయి. సో ఇది మే- నేను ఆర్డర్ చేశాను అమెజాన్లో, ఒక ఫోర్ థౌజండ్ అలా పడింది దీని కాస్ట్. నేను ఓపెన్ చేయంగానే ఇమీడియట్గా వాడాను అనమాట. ఎందుకు అంటే ఒకవేళ పర్ సపోజ్ రివ్యూస్ అయితే చాలా బాగుండింది, కానీ మన టైం బ్యాడ్ అయ్యుండి మనకి వర్కౌట్ అవ్వలేదు అనుకోండి, రిటర్న్ ఇచ్చేద్దామని ఫిక్స్ అయిపోయాను. సో అది డ్రయర్ ఇప్పుడు ఎలా వర్కౌట్ అవుతుందో నేను మీకు చూపిస్తాను. అది బ్రెజిల్స్ చాలా షార్ప్గా ఉన్నాయి. అది చూడంగానే అర్థమైంది, ఓకే బాగానే వాష్ చేస్తుంది అని. అండ్ అది మనకి అవుట్లెట్ పైప్ అనమాట. ఇది పవర్ సాకెట్. ఇది చాలా సింపుల్ మనం వాడడానికి. సో నేను ఇప్పుడు చూపిస్తాను మీకు అది ఎలా వాడుతు ఎలా వాడతామో. సో పవర్ ఆన్ చేశాను. దీంట్లో నేను కిచెన్ క్లాత్స్ ఉంటాయి కదా, అవి వేశాను. అండ్ మా ఇంట్లో రోబో మాప్ ఉంది, దాని కింద మ్యాట్ ఉంటుంది కదా, అది వేశాను. యాక్చువల్లీ అది వేసేటప్పుడు ఎంత మురిగ్గా ఉంది, తీసేటప్పుడు ఎంత మురికిపోయింది, అదే మనకి మెయిన్ టార్గెట్. అప్పుడే ఇది ఎలా పనిచేస్తుందో తెలుస్తుందన్నమాట. సో వాటర్ యాక్చువల్లీ లెవెల్ ఇచ్చారు, ఎక్కువ అయింది లెవెల్. సో మీరు చూసారు కదా అది ఎంత డర్టీగా ఉందో. అండ్ దాంట్లో లిక్విడ్ కూడా కొంచెం ఎక్కువ పడింది, ఫస్ట్ టైం కదా. సో ఒక పక్క షూట్ చేస్తున్నాను, ఒక పక్క లిక్విడ్ వేస్తున్నాం, సో కొంచెం ఎక్కువే అయింది. మీరు కొంచెం వేసుకుంటే సరిపోద్ది. అండ్ అది వాష్ చేసినప్పుడు నురుగు చాలా వచ్చింది. నేను యాక్చువల్లీ ఒక ఎయిట్ మినిట్స్ అలా పెట్టాను, మీరు చూస్తే eight to nine ten minutes అలా పెట్టాను, ట్వెల్వ్ కూడా పెట్టాను. స్టూల్ పైన పెట్టాను, సో బాగా షేక్ అయింది, ఇమీడియట్గా తీసేసాను నేను. ఫ్లోర్ మీదే, డైరెక్ట్గా ఫ్లోర్ మీదే పెట్టాను. చూసారు కదా, అసలు మామూలుగా ఉతకట్లేదు. వాటర్ బయటికి వచ్చిన రీజన్ నా మిస్టేకే. And liquid I mean liquid వేయడం కూడా నా మిస్టేకే, మేము ఎక్కువ వేసామన్నమాట. లేకపోతే యాక్చువల్గా అది రాదు బయటికి.
అది because I need to accept. And నేను వాటర్ ఎక్కువయ్యాయని కొన్ని వదిలేశాను. దాని తర్వాత మళ్ళీ రీఫిల్ చేశామన్నమాట. చేసి మొత్తానికైతే ఫైనలీ అది కొంచెం ఇట్లా పులిమేశాను. మీకు చూపిస్తాను. చాలా బాగా ఉతికింది అనకూడదు కానీ. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇది నేను చెప్పాను కదా, మన రోబో మాప్ది కింద మ్యాట్, అది కూడా మురికి మొత్తం పోయింది. మీకు అక్కడ డార్క్లో ఉంది, సో సరిగ్గా కనిపించకపోవచ్చు. నేను లైటింగ్లో మీకు చూపిస్తాను ఎంత మురికి పోయింది అని. సో ఇది లైవ్గా ఇమ్మీడియట్గా తీ నేను చేసిన వీడియో. సో దీని తర్వాత నేను ఏం చేశానంటే నార్మల్ వాటర్ నింపేసి ఒకసారి మన సాటిస్ఫాక్షన్ కోసం జాడించుకోవచ్చు. బట్ సూపర్ అంటే సూపర్గా ఉతికింది. మీకు తప్పకుండా నచ్చుతుంది. నాకైతే వర్ది అనిపించింది ఫోర్ థౌజండ్. అండ్ మనము మెయిడ్స్కి వాళ్ళకి ఇవ్వకుండా హ్యాపీగా వర్క్ చేసుకోవచ్చు. అండ్ ప్లీజ్ మీరు కూడా ట్రై చేయండి. Thank you so much నాకు సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు. And please do like, share and subscribe, support. Thank you. Bye.